కాబట్టి పర్యావరణానికి ఇబ్బంది ఉండదు. ఇదివరకు కూడా దాదాపు 12 సంవత్సరాల క్రితం కూడా మట్టి గణపతే మహాగణపతి అని చెప్పడం జరిగింది. అలాగే 2000 కులశేఖర సోమశేఖర అయ్య గారు 2016లో గోమయ గణపతి విశిష్టత తెలుపుతూ పాంప్లెట్ గోమయ గణపతి విశిష్టత తెలుపుతూ ఆ యొక్క దాన్ని తెలిపింది. కాబట్టి ఏంటంటే మనము గణపతి ఆల్రెడీ ఉంటే కాబట్టి gomaya vasuthe lakshmi అంటే గోమయంలో లక్ష్మి నివాసం ఉంటుంది కాబట్టి ఈ యొక్క గణపతిని పూజిస్తే లక్ష్మీ గణపతిని పూజించేంత బరాబర్. ఎందుకంటే విఘ్నాలు తొలగించేది వినాయకుడు. మనం ఏ చేయాలన్నా ఏ కార్యం చేయాలన్నా మనకు కావాల్సింది లక్ష్మి కాబట్టి ఈ లక్ష్మీ గణపతిని పూజించేంతని ఇక్కడ మేము నెల రోజుల నుంచి తయారు చేసుకొని ఈ కేంద్రం ద్వారా తిరుపతి, హుజురాబాద్, హుస్నాబాద్, కరీంనగర్, సికింద్రాబాద్, కామారెడ్డి, నిజామాబాద్, మెట్పల్లి, ఇట్లా కల్లూరు, మదనపల్లి ఒక చోటని కాకుండా ప్రతి దగ్గరికి ప్యాక్ చేసి పంపిస్తున్నాం. మేము ఎక్కడైనా ప్యాక్ చేసి పంపించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క గోమయ గణపతిని పెట్టుకొని పూజించిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మన తొట్లలో తులసి చెట్లు కానీ పూల చెట్లలో కానీ దాన్ని నిమజ్జనం చేయాలన్న ఉద్దేశంతో దీన్ని గోమయంతో చేసినాం. కాబట్టి పర్యావరణానికి అనుకూలంగా ఉంటుంది, పర్యావరణం చేసినట్టు అవుతుంది. అది వాళ్ళు రక్షించాలి అనే స్లోగన్తో ఒక స్లోగన్ తీసాం, అమ్మ ఆవు అన్నం. ఒకటి ఏంటంటే అమ్మను సేవించండి, గోవును పూజించండి, రైతును రక్షించండి.